తొలకరి పంటకు వేళాయే కాలువ పూడికలు కరువాయే సత్వరం స్పందించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే. వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ కరప మండలం పెనుగుదురు పాతర్లగడ్డ, గొర్రిపూడి కరప వెంకటప్పయ్య కాలవలు గుర్రపు డెక్క పూడికతో రైతులు ఇబ్బందులు పడుతుంటే ఈ విషయాన్ని తెలుసుకున్న జనసేన టీడీపీ కూటమి నాయకులు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించి ఇరిగేషన్ అధికారులకు విషయాన్ని తెలియపరచగా ఆయా శాఖలలో నిధులు వేరే వాటికి మళ్లించారని, నిధులు లేవని అధికారులు తెలుపుగా ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కొలువుదీరుతున్న వేళ డ్రైనేజీ పూడికకు నిధులు కరువైతే తన సొంత ఖర్చులతో డ్రైనేజీలో గుర్రపు డెక్కన్ జెసిబీలు ఉపయోగించి కాలువలకు మరమ్మతులు చేయించారు. ఎమ్మెల్యే కుమారుడు పంతం సుభాష్ పూడిక తీత పనులను దగ్గరుండి సమీక్షించారు. రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి మాచర్రావు, గౌరవ అధ్యక్షులు యాళ్ల హరినాథ్, జనసేన గ్రామ అధ్యక్షులు గంట నానిబాబు, కరప మండల అధ్యక్షులు బండారు మురళి, సీనియర్ నాయకులు భోగిరెడ్డి కొండబాబు, జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి భోగిరెడ్డి గంగాధర్, రెడ్డిపల్లి భాస్కర్ తదితర జనసైనికులు, రైతులు, డ్రైనేజీ ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరప మండలం పెనుగుదురు గ్రామంలో ఎవరైతే రేపు వరి పంట కోసం వస్తున్న సాగునీటి రైతులకు చాలా ఇబ్బందికరంగా మా మారింది. గత ప్రభుత్వంలో ఇరిగేషన్కి సంబంధించి కానీ డ్రైన్స్ కానీ ఏదైతే ముందుగా నిధులు పని చేసుకోవడానికి ఏదైతే ఉండేవో ఆ నిధులు అన్నీ కూడా పథకాలకు మళ్లించడం ద్వారా ఈ అత్యవసరానికి అవసరమైన ఈ నిధులన్నీ కూడా లేకపోవడంతో ఇరిగేషన్కి సంబంధించి కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు రైతులు. రైతులకు ఇప్పుడు పంట వేయవలసిన టైం వచ్చినా కానీ నీరు అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యపై రైతులు మా స్థానిక కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు దృష్టికి వెళ్ళిన వెంటనే పంతం నానాజీ గారి దృష్టిలో ఈ సమస్యపై వెంటనే స్పందించి సొంత నిధులతో రైతులకు ఇబ్బంది కలిగించకుండా వెంటనే ఆయన మిషన్ పంపించి ఈ పూడిక తీతలు అయితే తీయడం జరుగుతుంది. దీనిపై రైతులందరూ కూడా హర్షం హర్ష హర్ష హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి పంతం సందీప్ గారి ఆధ్వర్యంలో ఈ పూడిక తీతలు అనేది కూడా జరుగుతూ ఉండటం ఉండడం వలన రైతులు ఆనందం వ్యక్తపరుస్తున్నారు.